ఈరోజు అయితే నేను వ్లాగ్ మార్నింగ్ నుండి షూట్ చేశాను. ఇదైతే ఆఫ్టర్నూన్. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మీకు ఒక విషయం చెప్తాను. ఏంటంటే నా కో యూట్యూబర్, నా సిస్టర్ నా దగ్గరకు వస్తుందన్నమాట. ఎవరు చూసేయండి వీడియో. అంతకంటే ముందు నా వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, వీడియో పూర్తిగా చూడటానికి ట్రై చేయండి వీడియో నచ్చితే, ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరు వచ్చారా, ఎలా స్పెండ్ చేశానా తనతో టైం చూసేయండి, ఓకేనా? తన కోసం వెయిటింగ్ అనమాట. ఇప్పుడు తను రాగానే చూపిస్తాను మీకు. వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వచ్చారనమాట. ఇద్దరం కలిసిపోయి రిసీవ్ చేసుకుందామని. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా వచ్చేసింది అనమాట. ఇంకా తను ఆగిన చోటుకి వెళ్ళి ఇంకా మేమైతే తీసుకొని వస్తున్నాం అనమాట. అసలు ఫస్ట్ టైం వచ్చింది. నేను 2 టైమ్స్ వెళ్ళిన తన దగ్గరికి. ఫస్ట్ టైం వచ్చింది, ఫుల్ హ్యాపీ అనమాట. నా కోసం చాలా దూరం నుండి వచ్చింది. నాకు తోడబుట్టిన సిస్టర్ లేదు, కానీ తను సిస్టర్ నాకు. ఇంకొకటి పరిచయం అవ్వకముందు చుట్టాలు అవుతారని తెలియదు, చుట్టాలు కూడా అవుతారండి. ఇంకా ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఎన్ని రోజుల నుండి అనుకొని అనుకొని ఇప్పుడు దీనికైంది నీకు.
భయం వేసింది ఫస్ట్ రావడానికి. ఫోటో తీసి పెడతాను.
మొత్తానికి నా కోసం వచ్చిన
మరి నీకోసం రాక ఎవరి కోసం వస్తాను నేను?
ఫోన్ ఎందుకు అట్లా వాళ్ళ
కార్లు కింద పడిపోయి.
ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా పలకరించి అట్లా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా డ్రాప్ చేసి ఇంకా నేనైతే వంట చేస్తూ ఉన్నాను. తను వచ్చే వరకు కూడా నాకు నమ్మకం లేదనమాట వస్తుందని. వంట ఇదే చేస్తూ కలుపు వంట ఇంకో గంట కలుపు.
కానీ కానీ గంటేది గంటిది
అది వంట దీంతోనే చేపిస్తున్నా, ఇది వచ్చిందని.
కానీ
హైట్ లేస్తున్నావా?
అదిగో ఇదిగో ఇగో చూడు, అదిగో
నేనే నాకన్నా హైట్ లేస్తున్నావా నువ్వు? ఇగో ఇది వచ్చిందని దీంతోనే వంట చేపిస్తున్నా. చెయ్యి మీ అన్నకి చెయ్యి.
చూడండి అబ్బా, చూడండి అబ్బా, మరి ఎంత ఘోరం చూడండి. చూడండి, వచ్చిందంతా వంట చేపిస్తుంది. ఎక్కడైనా ఉందా ఈ అన్యాయం?
ఏముంది దీంట్లో?
టీ టీ ఓపెన్ చేయి. ఇక్కడ ఇక్కడ బాబు ఇక్కడ.
జెస్సీ ఎంత కష్టపడి ఇక నాన్న ఫోటో తినాను. కట్ చేయి. చాక్లెట్.
చాక్లెటా? సరే కానీ చూద్దాం.
అమ్మో ఇంత ప్యాకింగ్ చేసింది నా కోడలు. అబ్బా బంగారు తల్లి పాపం. నువ్వు చేసినావా అది చేసిందానే?
అదే చేసింది, ఏం కాదు,
తన గిఫ్టా ఇది నీ గిఫ్టా?
నేనే తెచ్చిపెట్టిన.
నాన్న సీజర్దే కట్.
వీడికి స్ట్రా వేయాలి. ఇప్పుడు ఆ చాక్లెట్ నువ్వు తినాలి, తినాలి.
పట్టు పట్టు పట్టు, ఆగు నేను చూపిస్తా.
అదనమాట. వాళ్ళ పాపకు కూడా నేనంటే చాలా ఇష్టం అనమాట. హాలిడే ఉంటే తను కూడా వచ్చేది. ఇంకా తర్వాత కొంచెం బిజీ ఉందని చెప్పి ఇంకా వెళ్ళి కలిసి వద్దామని చెప్పి వచ్చిందంట. ఇంక ఇక్కడ నాకు వస్తా వస్తా డ్రెస్సెస్ గుట్టుకొచ్చింది, శారీ తీసుకొచ్చింది, ఏమేమో తీసుకొచ్చింది. ఆ లాలీపాప్ సర్ప్రైజ్ అయితే కామెడీ ఫన్ అయితే మామూలుగా లేదు అసలు, ఫుల్ ఫన్ అనమాట. ఇట్లాంటివి పెళ్ళి టైంలో ఇట్లా చేస్తూ ఉంటారు, ఇప్పమంటారు కదా, చిన్న చాక్లెట్ ప్యాక్ చేసి ఇప్పమని చెప్తూ ఉంటారు కదా, ఫుల్ ఫన్ అనిపించింది. మంచిగా కూడా ఫుల్ ఎగ్జైటెడ్ కూడా అయినా అనమాట. ఇంకా అది ఇంకా వంట అయితే అయ్యిందనమాట మొత్తానికి. గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ, బగారా రైస్, బచ్చలాకు పప్పు, ఇంకా ఆనియన్స్ ఇవి కట్ చేశాను, పెరుగు అనమాట. ఎన్ని చేసినా ఏం తిన్నదంటే ఒక్కటే ఒక్క ముద్ద తిన్నదనమాట. సగ్గుబియ్యం పాయసం కూడా చేసిన, కానీ సొంత అక్క చెల్లెళ్ళంత ప్రేమ అట్లా ఉంటారో లేదో నాకే తెలియదు. ఎందుకంటే నాకు సొంత తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు లేరనమాట. మా బ్రదర్ నేనే అనమాట. అంత ప్రేమగా ఉంటాం మేమైతే.
ఓ కూరలో కారం ఎక్కువ వేసింది,
నేనేడేసినా నువ్వే వండినావు కదా కూర.
మంటలేస్తుంది, తినలేకపోతున్నాను నేను. మంట తినలేం కదా. నువ్వు పట్టరా, నువ్వు చెప్పు ఇప్పుడు ఎట్లా ఉంది ఇది? మంట తింటావా?
ఆడు మొహం తింటాడు. స్పైసీ తినదని నాకు తెలియదు అనమాట. ఇంకా అయితే తక్కువనే చేసిన, ఆయన కూడా తినలేకపోయింది పాపం. మరీ టూ మచ్ కూడా ఏం వేయలేదు, కొద్దిగా కారం అయింది కానీ పాపం తినలేకపోయింది, కొంచెమే తిన్నది. ఇంకా స్వీట్ తినమంటే కూడా తినలేదు. ఒక కొద్దిసేపు చెయ్యి చూడండి ఎట్లా పెట్టి తింటుందో, అదంట అలవాటు అంట, కొంచెం ఫన్గా ఉంటుందని పెట్టిన అనమాట.
ఆహా, నేను చూసినే, నిజమేనే, నేను చూసిన, ఫోటోలో చూసిన నీ చెయ్యి.
మేము ఇట్లా మంచిగా ఉండడం చూసి కొంతమంది కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఏంది హాయ్ చెప్పు, చెయ్యి ఏంది వెనకకు పెట్టినావు?
వాళ్ళ గురించి అయితే ఇక మాకు అనవసరం అనమాట, మేమైతే ఇట్లనే ఉంటాము. ఇంకా తనకి శారీ తీసుకొచ్చిన అనమాట. ఇంటికి వచ్చినప్పుడు ఉట్టిగా పంపలేము కదా, ఇంక అందుకోసము ఇంక తన గిఫ్ట్గా అయితే ఈ శారీస్ ఇచ్చాను. ఇంకా నేను పొడుగు అవుతా, నేను పొడుగు అవుతా అని ఇంక నేను పొట్టిగున్నానే ఇదైతా ఉంది. నేను వరుసకు అక్క అవుతాయి అనమాట తనకి, రిలేటివ్స్ అవుతారని తర్వాత తెలిసింది అని చెప్పాను కదా, ఇంక అట్లా అనమాట. ఇక్కడ నాకైతే తను మీకు కొంతమందికి తెలుసు నా వీడియోస్ చూసే వాళ్ళకి, బంగారం స్టిచ్చింగ్ ఛానల్ ఫస్ట్ మేము పరిచయం అయిన కాడికే ఇవన్నీ
పోదామని రెడీ అయినాం అప్పుడే. ఆ?
తెలియదు అన్నమాట చుట్టాలు అవుతారని. ఇంకా తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళకి అట్లా చెప్పడం వల్ల మా అత్తగారు ఊర్లో వీళ్ళకి చుట్టాలు ఉంటారనమాట. ఆ చుట్టాల వల్ల అట్లా అట్లా మాకు చుట్టిరికం కలిసిందని అయితే తెలిసిందనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఆ రిలేటివ్స్లో కూడా నేను అక్కనవుతానంట, నాకు నిన్న మొన్ననే తెలిసిందనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ. అంతకుముందు అనుకున్నాం అనమాట ఎక్కడో చుట్టాలే అవుతారు అని అనుకున్నాము. మా ఆంధ్ర సైడు, రేపల్లె సైడు మా పొలం ఉన్న చోట మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఉంటారు అనమాట. ఇంకా అట్లా ఎక్కడో చుట్టాలు అవుతారని అనుకున్నాము, అది నిజమే అయిందనమాట. క్లారిఫై వచ్చింది ఇప్పుడు. చుట్టాలైనా కాకపోయినా మేమైతే అసలు సొంత అక్క చెల్లెల్లాగానే ఉంటామన్నమాట. చాలామంది కుళ్ళుకొని విడగొట్టాలని చాలామంది చూసిర్రు. ఇంకా అవన్నీ అయితే కుదరలేవన్నమాట. ఇంకా మొత్తానికి పిల్లలు వస్తారని చెప్పి ఒక గంట సేపు మాత్రమే ఉంది, బయలుదేరిందనమాట. ఇంకా సరే అని మేమైతే ఇంకా ట్రైన్ ఎక్కడానికి తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా అది ట్రైన్ ఎక్కి ఈడ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ టికెట్ తీసుకోగానే వెళ్ళే వరకు చూసి, అంటే ఇంకా మనల్ని అయితే లోపలికి రానియరు కదా, ఇంకా అక్కడ వరకు పంపించి మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసినాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే వీడియో అనేది రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి.